Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సర్వ పిండి తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. రెండు పద్ధతులలో ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దామా? ముందుగా బౌల్ని తీసుకొని అందులో పావు కప్పు వరకు శనగపప్పును వేసి శనగపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి పక్కన పెట్టండి. ఈ శనగపప్పుని 10 నిమిషాల వరకు నాననివ్వండి. పచ్చిమిర్చిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే 4 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత 2 మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ని తీసుకొని ఆనియన్స్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి పొడవు ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలని బౌల్లోకి తీసుకొని పిండి కలపడం కోసం వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులో 2 కప్పుల వరకు బియ్యపిండి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు, ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ తరుగు, కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్ట్, 3 రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, ముందుగానే నానబెట్టిన శనగపప్పుని వాటర్ తీసేసి పిండిలోకి యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని బాగా కలపండి. పిండిని గట్టిగా కాకుండా అలా అని లూజుగా కూడా కాకుండా వీడియోలో నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత కళాయిని తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ని వేసి కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్స్లా చుట్టుకొని అరిచేతిలో పెట్టుకొని కాస్త ప్రెస్ చేసి కళాయిలో వేసి చిన్న చిన్న రోటీల్లా చేతితో ప్రెస్ చేస్తూ పలుచగా ఒత్తండి. రోటీ వీడియోలో చూపించిన విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా రెడీ అయిన బౌల్ను స్టవ్ మీద పెట్టుకొని రోటీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించండి. ఇలా రోటీ మంచి గోల్డెన్ కలర్ రాగానే రోటీని ఒకసారి టర్న్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. మిగిలిన రోటీలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి.
ఇలా చేయడం గనక కష్టమైనట్టయితే సర్వపిండిని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. సర్వపిండిని ఈజీగా ప్రిపేర్ చేయడం కోసం చపాతీల పీటను తీసుకొని చపాతీల పీటపై తడి క్లాత్ను వేసి పీటను ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాల్స్లా చుట్టుకొని చిన్న చిన్న రోటీల్లా పలుచగా వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోండి. ఇలా రోటీల్లా ఒత్తుకునేటప్పుడు పిండి చేతికి అంటుకున్నట్టయితే కాస్త వాటర్ని కానీ లేదా కొద్దిగా నూనెని కానీ చేతులకు టచ్ చేస్తూ రోటీని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన రోటీని స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ప్యాన్ మీద వేసి చేతితో కాస్త ప్రెస్ చేసి క్లాత్ను తీసేయండి. ఇలా ప్యాన్ మీద వేసిన రోటీ చుట్టూ ఆయిల్ను వేసుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. రోటీ లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూతను తీసి రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించండి. రోటీ రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండిని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. సర్వపిండిని ఈజీగా ఇలా రెండు పద్ధతులలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వపిండిని ఈ రెండు పద్ధతులలో మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.